ఇదిలా ఉంటే వైసీపీలో టికెట్లు రాక కొందరు నేతలు లబోదిబోం అంటూ ఉంటే మరికొందరు నేతలకు బంపర్ ఆఫర్లు తగులుతున్నాయి. కొన్ని చోట్ల వారసులను రంగంలోకి దింపుతూ ఉంటే మరికొన్ని చోట్ల ఒకే కుటుంబంలో ఇద్దరేసి ముగ్గురేసి సభ్యులకు టికెట్లు ఇచ్చారు. ఈ కోవలో మంత్రి బొత్స కుటుంబం జాక్పాట్ కొట్టింది. మంత్రి బొత్స సత్యనారాయణ భార్య బొత్స ఝాన్సీని విశాఖ లోక్సభ స్థానం నుంచి పోటీలోకి దింపుతున్నారు. ఆయన మేనల్లుడు మజ్జి శ్రీనివాసరావును విజయనగరం ఎంపీ స్థానానికి ఇన్ఛార్జ్గా నియమించినట్టు తెలుస్తోంది. జాబితాలో మాత్రం ఇంకా పేరును చేర్చలేదు. ప్రస్తుత ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ను వేరే చోట సర్దుబాటు చేసిన తర్వాత మజ్జి శ్రీనివాసరావు పేరును ప్రకటించే అవకాశం ఉంది. దీంతో బొత్స కుటుంబంలోని ముగ్గురు ఈ ఎన్నికల్లో పోటీకి దిగుతున్నారు. మరో మంత్రి ఆదిమూలపు సురేష్ కుటుంబం నుంచి ఈసారి ఇద్దరు ఎన్నికల బరిలో ఉన్నారు. ఆదిమూలపు సురేష్తో పాటు అతని సోదరుడు డాక్టర్ ఆదిమూలపు సతీష్ ఈసారి పోటీ చేస్తున్నారు. వైసీపీ ప్రకటించిన మూడో లిస్టులో డాక్టర్ సతీష్ను కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించారు. ఈ అసెంబ్లీ సెగ్మెంట్లో డాక్టర్ సుధాకర్ను పక్కన పెట్టి డాక్టర్ సతీష్కు అవకాశం కల్పించారు. దీంతో ఆదిమూలపు కుటుంబంలో సోదరులిద్దరూ అసెంబ్లీ బరిలో ఉన్నారు. మరో మంత్రి కారుమూరి నాగేశ్వరరావుకు కుటుంబంలోని ఇద్దరికి టికెట్లు వచ్చాయి. ఏలూరులో ఎంపీ కోటగిరి శ్రీధర్ పోటీకి ఆసక్తి చూపించకపోవడంతో కారుమూరి కుమారుడు కారుమూరి సునీల్కు అవకాశం ఇచ్చారు. దీంతో మంత్రి కారుమూరి నాగేశ్వరరావు అసెంబ్లీకి, ఆయన కుమారుడు సునీల్ పార్లమెంట్కు పోటీ చేయనున్నారు. రాజ్యసభ సభ్యుడు పిల్లి సుభాష్ చంద్రబోస్ తనయుడు పిల్లి సూర్యప్రకాష్కు ఈసారి అవకాశం ఇచ్చారు సీఎం జగన్. ఈయన్ని రామచంద్రాపురం అసెంబ్లీ నుంచి పోటీలోకి దింపుతున్నారు. పిల్లి బోస్ కొడుకు పిల్లి సూర్యప్రకాష్ పోటీకి దిగుతున్నారు.